శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మహాపరాక్రమశాలి, గొప్ప విలుకాడు, వేటనే వ్యసనంగా కలిగినటువంటి వాడు ఆ ఆనందము చాటున ఆపద ఉన్న విషయము తెలియక, పరిసరాల పట్ల అప్రమత్తంగా ఉండక అనర్థాలు తెచ్చుకొని భార్యాసుఖానికి దూరమై జీవించాల్సి వచ్చింది. విచిత్రవీర్యునికి ఇద్దరు భార్యలు, సంతానం కలగకుండానే విచిత్రవీర్యుడు మరణించాడు. ఆయన తల్లి సత్యవతి తన మొదటి కొడుకైన వ్యాసుణ్ణి పిలిచి తన కోడళ్లకు సంతానము ప్రసాదించాల్సిందిగా కోరింది. తల్లి మాట కాదనలేక వ్యాసుడు సరేనన్నాడు. పెద్ద కోడలైన అంబికను వ్యాసుని వద్దకు పంపగా ఆయన యొక్క నల్లని ఆకారాన్ని చూసి కళ్ళు మూసుకుంది. ఫలితంగా పుట్టుగుడ్డి అయిన ధృతరాష్ట్రుడు జన్మించాడు. తెలిసిన తల్లి బాధపడుతూ రెండవ కోడలు అంబాలికను పంపుతూ కళ్ళు మూసుకోవద్దని చెప్పి పంపగా ఆమె వ్యాసుణ్ణి చూసి వనకడం ప్రారంభించింది. ఫలితంగా తెల్లని రంగుతో కొడుకు జన్మించాడు. ఆయనే పాండురాజు. రాజ్యానికి మొదటి కొడుకే అర్హుడు. కానీ ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కావడం వల్ల సర్వసైన్యాధిపత్యాన్ని వహిస్తూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు పాండురాజు. పాండురాజు విలుకాడు, గొప్ప ధైర్యవంతుడు. తన సైన్యంతో కాశీ, అంగ, వంగ, కళింగ, మగధ రాజ్యాలను జయించి అధిపతి అయ్యాడు. కుంతీభోజుని కుమార్తె అయినటువంటి కుంతీదేవిని పెళ్లి చేసుకున్నాడు. మాద్రదేశపు రాజు మాద్రిని పెళ్లి చేసుకున్నాడు. ఇలా ఇద్దరు భార్యలతో సుఖంగా జీవనం చేస్తూ ఉన్నాడు. పాండురాజుకు వేటంటే మహా ఇష్టం. ఆ వేట వ్యసనంగా మారిపోయింది. ఆనాడు రాజులు వేటాడడం అనేది ధర్మం. ఎందుకనంటే అడవికి దగ్గరలో ఉన్న గ్రామాలపైన క్రూర మృగాలు దాడి చేస్తూ ఉంటాయి. అలా వేటాడడం వల్ల మృగాలన్నీ కూడా అడవి మధ్యలోకి వెళ్ళిపోతాయి అనేది ఒక ఉద్దేశము. పాండురాజు తరచుగా వేటాడుతూ ఉండేవాడు. ఒకనాడు వేటకు బయలుదేరాడు. అడవిలో జంటగా తిరుగుతున్నటువంటి జింకల జంటను చూశాడు. అందంగా ఆనందంగా ప్రణయ కలాపాలు సాగిస్తున్న ఆ జింకల మీద బాణం వేశాడు. అవి జింకల రూపంలో ఉన్న కిందమ ఋషి, ఆయన భార్య. ఆనాడు ఋషులు తపస్సంపన్నులు కాబట్టి కామరూప విద్య వాళ్లకు తెలుసు. వారు ఇష్టమైన రూపంలో మారిపోయేవారు. అందుకే కిందమ మహాముని తన భార్య ఇద్దరూ లేళ్లుగా అంటే జింకలుగా మారిపోయి ప్రణయ కలాపాలు సాగిస్తున్నారు. వేటయందు ఆసక్తి కలిగినటువంటి పాండురాజు ఆ పరిసరాలలో ఉన్న విషయాన్ని గ్రహించలేకపోయాడు. వెంటనే బాణం వేశాడు. ప్రాణాలు వదులుతూ కిందమ ఋషి, ఏ విధంగా అయితే మేము ప్రణయ కలాపాలు సాగిస్తుండగా మమ్మల్ని చంపావో అదేవిధంగా నీవు నీ భార్యను కలవగానే, నీ భార్యతో ప్రణయ కలాపాలు సాగించగానే చనిపోతావని శపించాడు. ఆ శాపం విన్న పాండురాజులో ఎలాంటి పశ్చాత్తాపం లేదు. అయ్యో, మునుల జంటను చంపాను కదా అనే బాధ ఏమాత్రము అతనిలో లేదు. పైగా కిందమ ఋషితో వేటాడడము క్షత్రియుల యొక్క లక్షణం, అందుకే నేను బాణం వేశాను అని వాదించాడు. ఇంటికొచ్చాడు. రాజ్యాన్ని వదిలి శాపం పొందినటువంటి పాండురాజు కుంతి, మాద్రి ఇద్దరు భార్యలతో కలిసి అడవిలో నివసించడం ప్రారంభించాడు. బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ తపోనిష్టతతో జీవనాన్ని సాగిస్తున్నాడు. సంతానం లేని కారణంగా బాధతో ఉన్నాడు. కుంతి తను బాల్యంలో ఉన్నప్పుడు దుర్వాస మహాముని తన ఇంటికి రాగా ఆయనకు సేవలు చేయడం వల్ల ఆయన మంత్రాన్ని వరంగా ప్రసాదించాడు. ఆ మంత్రము జపించి ఎవరినైతే మనసులో తలుసుకుంటే వారు సంతానాన్ని ప్రసాదిస్తారని చెప్పాడు. పైగా ఆ మంత్రము 5 సార్లు మాత్రమే ఉపయోగించాలని హెచ్చరించాడు. బాల్యంలో ఉన్నప్పుడు ఇది చేయకూడదు అని అంటే ఇది చెయ్యాలనే కోరిక కలుగుతుంది. అందుకే దుర్వాస మహాముని వెళ్ళిన తర్వాత కన్యగా ఉన్నటువంటి కుంతి ఈ మంత్రం పనిచేస్తుందో లేదో అని సూర్యభగవాను చూసి ప్రార్థించడము, సూర్యభగవాను యొక్క వరప్రసాదం వల్ల కర్ణుడు జన్మించడము జరిగింది. పాండురాజును పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు భర్త యొక్క ఆజ్ఞ ప్రకారం ఆ మంత్రాన్ని చదివి ధర్మరాజు, భీముడు, అర్జునులను పొందింది. 4 సార్లు మంత్రాన్ని ఉపయోగించడం పూర్తయింది. ఇక ఒకసారి మాత్రమే ఉపయోగించాలి. సంతానం లేనటువంటి మాద్రి బాధపడుతుంటే మాద్రికి ఆ మంత్రాన్ని ఉపదేశించడము, ఆమె ఆ మంత్రాన్ని చదివి నకుల సహాదేవులను పొందింది. మొత్తము 5 మందిని కలిసి పంచపాండవులని వ్యవహరిస్తారు. ఒకనాడు అందాల రాశి అయినటువంటి మాద్రిని చూసి పాండురాజు ఆ శాపాన్ని మర్చిపోయి మాద్రిని దగ్గరకు తీసుకుని హక్కున చేర్చుకుంటూ ఉంటే మాద్రి శాపాన్ని గుర్తు చేసినప్పటికీ కూడా లెక్క చేయకుండా ఆమెతో ప్రణయ కలాపాలు సాగించి పాండురాజు చనిపోయాడు.
తన వల్లే చనిపోయాడనే ఉద్దేశంతో మాద్రి పాండురాజు చితిలో పడి ఆత్మార్పణ చేసుకుంది, అంటే సతీసహగమనం చేసుకుంది. ఈ విధంగా పాండురాజు యొక్క కథ ముగిసింది. మహావీరుడు, మహాబలశాలి, గొప్ప విలుకాడు, వేటాడడం అంటే ఆసక్తి కలిగిన వాడు, వేటనే వ్యసనంగా మార్చుకున్నాడు. కానీ వేటాడే ముందు పరిసరాలలో ఉన్న విషయాలను తెలుసుకోలేకుండా అనర్థం తెచ్చుకొని మరణించాడు. ఈ మహాభారత కథ వల్ల మనుషులందరికీ తెలిసే విషయం ఏమిటంటే, ఎంత గొప్పవారైనా ఎంత తెలివితేటలున్నా పరిసరాలలో ఉన్న విషయాలను నిశితంగా పరిశీలించాలి. అంతేగాని తనకు శక్తి ఉందని చెప్పేసి ప్రయోగించి అనర్థాలు తెచ్చుకోకూడదు. మళ్ళీ ఒక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.